తెలంగాణ కాంగ్రెస్ పని మొదలుపెట్టింది. కానీ ఎక్కడ ముగించాలో, అందరినీ ఎలా సంతృప్తి పరచాలో అర్థం కాక సగంలోనే ఆపేసిందా? దాని పర్యవసనాలు తీవ్రంగా ఉంటున్నాయి. అది ప్రభుత్వానికి సైతం నెగిటివ్ గా మారుతుందా? ఏ విషయంలో అంతలా ఇబ్బంది పడుతోంది పార్టీ? అసలు ఏం జరుగుతోంది? తెలంగాణ కాంగ్రెస్ లో కమిటీల ఏర్పాటు వ్యవహారం ఎలా ఉందంటే వస్తా కూర్చో అని చెప్పి వెళ్ళిపోయినట్లు ఉందంటున్నారు. వెళ్ళిన వాడు తిరిగి రాడు, కూర్చున్నోడు వెళ్ళిపోడు. అదిగో ఇదిగో అనడం ఒకెత్తైతే ఒకరి మీద ఒకరు పితరులు చెప్పుకుంటూ కొర్రీలు పెట్టుకుంటున్నారట. అందుకే ఎప్పటికప్పుడు కమిటీల ప్రకటన వాయిదా పడుతూనే ఉందని అంటున్నారు. అధికారంలో ఉండి కూడా కమిటీల్ని వేసుకోలేకపోవడాన్ని ఆ పార్టీ నేతలు ఎలా చూస్తున్నారో కానీ బయట నుంచి చూసే వాళ్ళకి మాత్రం జీవితంలో మారరు అని అనిపిస్తుందట. కొత్త పీసీసీ అధ్యక్షుని నియమించి కమిటీని మర్చిపోయారు కాంగ్రెస్ పెద్దలు. అధికారంలో ఉన్న పార్టీకి కమిటీలు కీలకం. ప్రతిపక్షాన్ని ధీటుగా ఎదుర్కొని ప్రజల్లో సానుకూలతను పెంచడానికి పార్టీ నేతలే ముఖ్యం. అయినా సరే ఆ విషయం పట్టనట్లుగా ఉంటున్నారు కాంగ్రెస్ పెద్దలు. గడిచిన వారం రోజులుగా ప్రతిరోజు ఇవ్వాలా రేపు అంటున్నారే తప్ప అసలు జరగడం లేదు. ఇంకా చెప్పాలంటే ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కు అన్నట్లు ఉందట వ్యవహారం. పీసీసీ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్లతో పాటు ఉపాధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శి పదవులతో జాబితా వస్తుందని చెబుతున్నారు. అయితే ఇప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టులకు బ్రేకులు పడ్డాయన్నది మరో ప్రచారం. ఇలా పీసీసీ కమిటీ వ్యవహారం దాగుడు మూతలాటలాగా ఉంది. రాష్ట్ర కాంగ్రెస్ లో కీలకంగా ఉండే నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్స్ ని ఎంపిక చేయడానికి ఎన్నేళ్లు యుద్ధం చేస్తారనే వెటకారం ఆడే వాళ్ళ సంఖ్య సైతం పెరుగుతుంది పార్టీలో. అసలు విషయం ఏంటంటే పీసీసీ కమిటీలో మావాడే ఉండాలని సీనియర్లంతా పట్టుదలగా ఉండడంతో ఎవ్వరికీ సర్ది చెప్పలేక ఎప్పటికప్పుడు వాయిదా వేస్తున్నారట. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు సైతం పార్టీలో మావాడు లేకుంటే ఎలా అని ఎప్పటికప్పుడు కొర్రీలు వేసుకుంటూ వ్యవహారాన్ని సాగదీస్తున్నట్లు సమాచారం. ఆ మధ్య మైనార్టీ నుంచి ఒక నాయకుడి పేరు బయటికి వచ్చింది. వెంటనే ఆయనకు వ్యతిరేకంగా కొందరు ఫిర్యాదులు చేశారట. ఇక రెడ్డి సామాజిక వర్గం నుంచి కూడా చాలా మంది కమిటీలో స్థానం కోసం పోటీ పడుతున్నారు. ప్రతి నాయకుడు వచ్చిన పేరు తమ వాళ్ళది కాకుంటే వెంటనే కొర్రీ వేసినట్లు చెప్పుకుంటున్నాయి పార్టీ వర్గాలు. కమిటీ కసరత్తు కొలిక్కి వచ్చిందని, మాకు అన్యాయం జరుగుతుందంటూ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు సునీతారావు పీసీసీ చీఫ్ ఛాంబర్ ముందు ధర్నా చేశారు. కానీ లిస్టు ఫైనల్ అవ్వకముందే ఎవరూ ప్రకటించకుండానే ఆమె ఎలా తెలిసింది, వివరాలు ఎవరు ఎలా బయటికి ఆమెకు వచ్చాయి అన్నది ఒక లొల్లి. కమిటీ కష్టాలతో మొదలు పెట్టుకుంటే అది వేరే సంగతి, దాని జోలికి ఎవరు వెళ్ళరు. కానీ కూర్పు మొదలుపెట్టి సగంలో ఆపడంతోనే అసలు లొల్లి అంటున్నారు. ఇప్పటికే ప్రతిపక్షం అటు సోషల్ మీడియాలో దూకుడుగా ఉంటే కనీసం అధికార పార్టీ కమిటీ వేసుకొని అడుగు ముందుకు వేయకపోతే ఎలాగన్నది ప్రశ్న. కాంగ్రెస్ పెద్దల పరిస్థితి చూస్తుంటే తేనె తొట్టి మీదకి రాయి వేసి పారిపోయినట్లు ఉందని అంటున్నారు. కమిటీ ప్రస్తావన లేకుండా అయిపోయేది, కానీ మొదలుపెట్టి ఆపడంతోనే సమస్య జటిలమవుతుందని విస్తృత అభిప్రాయం. కొర్రీలు ఫిర్యాదు కాంగ్రెస్లో సహజమే, కానీ దాని నుంచి బయటపడి ఇప్పటికైనా పీసీసీ కమిటీ వేసుకుని టీంని సిద్ధం చేసుకోకుంటే చేసిన పనికి చెప్పుకోలేని స్థితిలో ప్రభుత్వం కూడా పూర్తిగా ఇరకాటంలో పడుతుంది అన్న అభిప్రాయం పెరుగుతోంది.